రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న కోటి సంతకాల స్వీకరణలో భాగంగా అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో యాభై వేల సంతకాలను స్వీకరించినట్లు మాజీ ఎమ్మెల్యే జోగులు పేర్కొన్నారు. సంతకాల పత్రాలను మీడియా సమక్షంలో ప్యాక్ చేసి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలతో కలిసి వాటిని ర్యాలీగా అనకాపల్లి వైసీపీ జిల్లా కార్యాలయానికి తరలించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ వంద మందికి పైగా కార్యకర్తలు, నాయకులు ఈ ర్యాలీలో పాల్గొన్నారని పేర్కొన్నారు. మాయమాటలు చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజల్ని మోసం చేసిందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా స్వీకరించిన సంతకాల అన్నింటినీ ఈ నెల పదిహేడవ తేదీన గవర్నర్కు సమర్పిస్తామని పేర్కొన్నారు.
నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈనాడు మేము చేస్తున్న ఈ కార్యక్రమం గౌరవ పక్ష నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయొద్దు, మరి గవర్నమెంటే కొనసాగించాలి అనే నినాదంపై ఈరోజు మేము కోటి సంతకాల కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గం నుంచి సుమారు అరవై వేల సంతకాలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడే మీరు మీడియా ముందు పెట్టాం. అదేవిధంగా ప్రతి ఒక్కరి ఫోన్ నెంబర్ తీసుకుని కూడా మేము ఇవ్వడం జరుగుతుంది, రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా బాక్సుల్లో పెట్టి వ్యాన్లో ఎక్కించి ఇక్కడ నుంచి ర్యాలీగా ఫైవ్ అవర్ వరకు వెళ్ళి అనకాపల్లి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎందుకు ఇవన్నీ జరుగుతుందంటే ఈనాడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నీ ప్రైవేటీకరణ చేయడమే. ఎందుకంటే ప్రభుత్వ పరం చేస్తే పెత్తందారులకి డబ్బు రాదని ప్రైవేటీకరణ చేయడం చేస్తున్నారు. మరి ప్రభుత్వం చేసేటప్పుడు, కొనసాగించేటప్పుడు అన్నీ కూడా పేద బడుగు బలహీన వర్గాలకి మంచి జరుగుతుంది. మరి ఈనాడు హాస్పిటల్ చూస్తుంటే ఆరోగ్యశ్రీ తీశారు. మరి అదేవిధంగా మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో పదిహేడు కాలేజీలు మరి కట్టిస్తే ఐదు కాలేజీలు పూర్తయ్యాయి. మరి ఈరోజు చూస్తుంటే సెకండ్ ఇయర్ కూడా జాయిన్ అయ్యారు మెడికల్ స్టూడెంట్లు. అంటే దీనివల్ల ఏమవుతుందంటే ఎంతో మంది పేదవాళ్ళు, బడుగు బలహీన మధ్య కుటుంబాలు డాక్టర్లు అవుతారు. మరి ప్రజలకి సూపర్ స్పెషాలిటీ మరి వైద్యం అంద అందజేయడం జరుగుతుంది. ఈరోజు ఈరోజు వైద్య విద్యను దూరం చేయడం జరుగుతుంది చంద్రబాబు నాయుడు గారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ముఖ్యంగా వైద్యం కోసం వేల కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ బాగు చేసి మరి ఆరోగ్యశ్రీ కింద కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కింద కానీ, అలాగే one nought eight one nought four చక్కగా నడిచి తల్లి బిడ్డలకు ఒక వ్యాన్ పెట్టి డబ్బులు ఇచ్చి ఎన్నో విధాలుగా మరి ప్రతి ఒక్క ఆరోగ్యం కాపాడే వ్యక్తిగా మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈనాడు పూర్తిగా మరి విద్య, వైద్యం, వ్యవసాయం, సంక్షేమం పూర్తిగా మరి ఈ ప్రభుత్వం విడిచిపెట్టేశారు. కేవలం కొంతమంది పెత్తందారులకి ప్రైవేట్ జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్న పరిపా ఇలాంటి పరిపాలన, దుష్ట పరిపాలనకి మరి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సంతకాలు పెట్టి మాకు ప్రైవేటీకరణ చేయొద్దు, మరి గవర్నమెంటే కొనసాగించాలని ఈరోజు అందరూ కూడా రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మరి ఎక్కడి నుంచి మేము ఈరోజు అనకాపల్లి తీసుకెళ్ళి అనకాపల్లి నుంచి రేపు పదిహేడో తారీఖు గవర్నర్ గారి దగ్గర తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు ఈ ప్రభుత్వం పరిపాలన, ఆనాడు జగన్మోహన్ పరిపాలన, మరి ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పరిపాలన స్వర్ణయుగం. మరి రాజశేఖర రెడ్డి పరిపాలన అయితే ప్రతి ఒక్కరికి కూడా మరి ఫీజు రింబర్స్మెంట్ పెట్టి, ఆరోగ్యశ్రీ పెట్టి, అలాగే గృహ నిర్మాణం, సంక్షేమం ఎన్నో మంచి పని చేసిన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన కుమారుడు నా తండ్రి ఒక్కడుగు వేస్తే నేను రెండు అడుగులు వేస్తానని చెప్పి ఎన్నో అడుగులు వేసి ఒక మంచి పరిపాలన ఈ రాష్ట్రాన్ని చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు మరి అనేక మాయ మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పింది ఏది చేయలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పిందే చేస్తారు. ఆయన మాట ఇవ్వంది, మాట ఇచ్చింది కూడా చేసే గొప్ప ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ కూటమి ప్రభుత్వం వల్ల ఎన్నో హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, అలాగే మర్డర్లు జరుగుతున్నాయి. కాబట్టి మరి ఎక్కడ లా అండ్ ఆర్డర్ కూడా సక్రమంగా లేదు. కాబట్టి మనందరం కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేయాలి. ఇటువంటి దుష్ట పరిపాలన మనం అంతమొందించాలని తెలియజేస్తూ ఈనాడు ఈ కోటి సంతకాలు చేసిన మా నియోజకవర్గ నాయకులకి, మరి కార్యకర్తలకి, మరి అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.